కిరాణా షాపు, కిరాణా వ్యాపారం. మా ఇంట్లో ఇలా దొంగలు పడి బంగారం డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళిపోయిన వారం రోజుల్లోనే.
ఏలూరు జిల్లా S P Shri K P S Kishore sir instructions మేరకు.
పోలీసులంటే భయం కాదు, భరోసా. ఏలూరు జిల్లాలో వినూత్న రికవరీ డ్రైవ్. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా చోరీ కేసుల్లో రికవరీ చేసిన సొత్తును బాధితుల ఇళ్ల వద్దకే వెళ్లి స్వయంగా అందజేసే వినూత్న కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా పోలీసులు విజయవంతంగా అమలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం ప్రజల్లో పోలీసులపై నమ్మకాన్ని మరింత బలపరుస్తూ ప్రశంసలు అందుకుంటోంది. గత నెల ద్వారకా తిరుమలలో జరిగిన రెండు ఇంటి దొంగతనాల కేసుల్లో నిందితుల నుంచి రికవరీ చేసిన సొత్తును భీమడోలు సీఐ యూజే విల్సన్, ద్వారకాతిరుమల ఎస్ఐ సుధీర్, ఇతర పోలీస్ సిబ్బంది కలిసి బాధితుల ఇళ్ల వద్దకు వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా పోలుబోయిన లక్ష్మయ్యకు ఏడు కాసుల బంగారు ఆభరణాలు, కనిగొల్ల కాశీ అనే బాధితుడికి రెండు లక్షల నగదును పోలీసులు స్వయంగా అప్పగించారు. అదేవిధంగా ద్వారకాతిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో రికవరీ చేసిన ఇరవై ఎనిమిది మొబైల్ ఫోన్లను కూడా సంబంధిత బాధితులకు అందజేయగా వారి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్గా చేపట్టి ఏలూరు, జంగారెడ్డిగూడెం, పోలవరం, నూజివీడు సబ్ డివిజన్ల పరిధిలో పలు దొంగతనాల కేసుల్లో బాధితులు కోల్పోయిన బంగారు, వెండి ఆభరణాలను పోలీసులు విజయవంతంగా రికవరీ చేశారు. జంగారెడ్డిగూడెం మండలం పేరంపేట గ్రామంలో పంట పొలంలో పనిచేస్తున్న వృద్ధురాలి మెడలోని బంగారు తడను దొంగలు తెంపుకుపోయిన ఘటనలో అదే దొంగల నుంచి బంగారాన్ని రికవరీ చేసి బాధితురాలకు ఆమె ఇంటి వద్దే అందజేశారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం ఐపీఎస్, సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు జిల్లా S P Shri K P S Kishore sir instructions మేరకు ఏలూరు డిఎస్పి శ్రవణ్ కుమార్ గారి పర్యవేక్షణలో ఈ ద్వారకాతిరుమల మండలంలో ఎవరైతే బంగారాన్ని, డబ్బుని, అలాగే బళ్ళు, ప్రాపర్టీని పోగొట్టుకుని ఉన్నారో వారి దొంగలను పట్టుకోవడమే కాకుండా ఇన్ టైంలో వారి ప్రాపర్టీని వారిని కోర్టుకు వెళ్ళి రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ వేసుకుని లాయర్లకి డబ్బు.
మాది కిరాణా షాపు, కిరాణా వ్యాపారం. మా ఇంట్లో ఇలా దొంగలు పడి బంగారం డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళిపోయిన వారం రోజుల్లోనే ఎస్ఐ గారు కేసు ట్యాకప్ చేసి బాగా ఐదు నిమిషాలు దొంగలు పట్టుకుని సీఐ గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో దొంగలు పట్టుకుని మా బంగారం మాకు డబ్బులు రికవరీ చేసి చేసి పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎస్ఐ గారికి, సీఐ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎస్పీ గారికి అందరికీ శుభాభినందనలు. నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కాశీ విశ్వనాథ్.